ఎవరికి? విశ్వసించే ప్రతి వారికి, ఎవడైనా విశ్వసించ. కానీ ధర్మశాస్త్రం బై వర్క్స్, అవి పాటించిన వాడే అర్థం చేస్తాడు. బై వర్క్స్ అన్నది ధర్మశాస్త్రం, బై ఫెయిత్ అన్నది ప్రభు యేసు. ఇప్పుడు ఎలా వేసుకోవడం రక్షణ మనకి తగ్గుతుంది. క్యాల్వినిజం ఏం చెప్తుంది? దేవుడు ఎవరిని రక్షించాలంటే వాళ్ళు రక్షిస్తాడు, ఎవరు వద్దనుకుంటే వాళ్ళని వదిలిపెట్టేస్తాడు, అంతేగా. కానీ క్వైట్ ఆపోజిట్ ఏదో ఎవరు రక్షణ పొందాలంటే రక్షణ పొందొచ్చు, ఎవరు వద్దంటే వాడు వదిలిపెట్టచ్చు. రక్షణ ఏదైనా సిద్ధపరచండి, తీసుకోవాలంటే నేను తీసుకోవాలి, వద్దనుకుంటే నా చేతిలో, నా రెస్పాన్సిబిలిటీ. ఆయన ఇతర సర్పాన్ని నిలువ పెట్టించాడు, ఆయన ఏం చేయాలో చేశాడు. సో చూస్తే నేను బాగు, చూడకపోతే చచ్చిపోతాను. నా చేతిలో ఉంది రెండో పార్ట్. ఇది కాయిన్, ఇది రెండో సైడ్. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం. రెండు కలిపి చదవాలి ఎప్పుడు చదివినా సరే. దీని నుంచి సపరేట్ చేసి దాని చదివితే కల్ట్ అవుతుంది, దాని లేకుండా దీన్ని చదివితే మీనింగ్లెస్ అవుతుంది, అర్థం కాదు. చూద్దాం 5వ వచనం. ధర్మశాస్త్రం నీతిని నెరవేర్చువాడు దాని వలననే జీవించునని మోషే వ్రాయుచున్నాడు. అయితే విశ్వాసమూలమగు నీతి, ధర్మశాస్త్ర మూలమైన నీతి, విశ్వాస మూలమైన నీతి. అయితే విశ్వాస మూలమైన నీతి ఇలా చెబుతున్నది. అదేంటంటే, ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును అనగా క్రీస్తును కిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధంలోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతుల్లోని పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయంలో అనుకొనవద్దు. ఇది దేవుని వాక్యాన్ని గురించి ద్వితీయోపదేశ కాండంలో రాయబడినటువంటి లేఖనం. ఎవరు దేవుని వాక్యాన్ని పరలోకానికి వెళ్ళి తీసుకొచ్చాడు, పాతాళానికి తీసుకొచ్చాడు అంటే ద్వితీయోపదేశ కాండంలో ఉన్నటువంటి ప్రవచనాన్ని ఇక్కడ రాస్తూ ఆ మాటని అక్కడ వాక్యం స్థానంలో క్రీస్తు అని పెట్టి మాట్లాడుతుంది. అంటే అక్కడ రాయబడింది క్రీస్తుని గురించి అని క్రీస్తుని ఇక్కడ ప్రస్తావిస్తూ మాట్లాడుతుంది. ఎవరు పరలోకంలోనికి ఎక్కిపోవును అనగా క్రీస్తును కిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధంలోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతుల నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయంలో అనుకొనవద్దు. అదేమని చెబుతున్నది? వాక్యం నీ యొద్దను, నీ నోటను, నీ హృదయంలోనూ ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన లేపెనని నీ హృదయమునందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదువు. ఇది ఈ 10వ అధ్యాయానికి గుండె లాంటిది.
లేదా మొత్తం రోమీయులకు రాసిన పత్రికకి ప్రధానమైనటువంటి లేఖన భాగం అది. ఎందుకు రోమీయులకు రాసిన పత్రిక రాయబడింది అంటే ఈ మాట చెప్పడానికి. చూడండి, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. రక్షణ అనేది ఎంత దగ్గరగా ఉంది అని తెలుసు. రక్షణ అనేది ఎంత దగ్గరగా ఉందంటే యేసుక్రీస్తుని ప్రభువు అని, యేసుక్రీస్తుని నా ప్రభువు ఆయన, యేసుక్రీస్తుని ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో నుంచి తిరిగి లేపాడు, నా కోసం జరిగింది ఆ పునరుద్ధానము. ఏదెను తోట ఆ శాపం అనేది ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి లేవడంతో అయిపోయింది, అంతమైంది అని నా హృదయంలో విశ్వసిస్తే అయిపోయింది, రక్షణ వచ్చేసింది. రక్షణ వచ్చేసింది, అయిపోయింది. నోటితో ఒప్పుకోవడం, ఒప్పుకున్న దాని హృదయంలో విశ్వసించడం, ఈ రెండు జరిగింది కనుక రక్షణ అయిపోయింది, వచ్చేసింది. కానీ మీరు ఇక ఏ ఇతర విశ్వాసంలోకైనా వెళ్ళండి, ఒక వ్యక్తి రక్షింపబడ్డాడు అనే దానికి నిర్ధారణ ఏంటి అని అడగండి. ఎన్ని దశలు ఉంటాయో, ఎన్ని సూత్రాలు ఉంటాయో, ఎన్ని పద్ధతులు ఉంటాయో, ఎన్ని ఆచారాలు ఉంటాయో, అన్ని చేసినా సరే మేము రక్షించబడ్డాము అనే కన్ఫర్మేషన్ లేదు. కానీ బైబిల్ ఎంత సరళంగా చెప్తుందంటే, ఎంత సులభంగా మార్చిందంటే రక్షణ. యేసుక్రీస్తుని ప్రభువు అని ఒప్పుకొని ఆయన శిలువలో ప్రాణం తిరిగి లేచాడని హృదయంలో విశ్వసిస్తే రక్షణ అయిపోయింది. ఇందుకు యేసు ప్రభు అపార్థమయ్యాడు, ఇందుకు బైబిల్ అపార్థం. ఎందుకంటే తలకిందులుగా తపస్సు చేసుకున్న వాళ్ళు అనేక మంది. తలకిందులుగా తపస్సు చేస్తున్నవాడు దేవుని ప్రసన్నం చేసుకోవడానికి అంటే రకరకాల పద్ధతుల్లో, రకరకాల విధానాల్లో దేవుని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయాసపడుతున్నారు. కానీ బైబిల్ ఇవన్నీ నేర్పించాలి. యేసు క్రీస్తును విశ్వసిస్తే రక్షణ, లేకపోతే శిక్ష. కాబట్టి అర్థం కాలేదు. కనీసం ఒక 10 టెక్నిక్స్ అయినా నేర్పించచ్చు కదా, కనీసం 10 ఆచారాలనే చెప్పి ఈ 10